ఈ వీడియోలో మనం మిడిల్ క్లాస్ బడ్జెట్ రేంజ్లో విండోస్కి అలానే గ్రిల్స్కి మెష్ వేయించుకోవాలంటే ఎంత బడ్జెట్ ఉండాలి అనేది చాలా క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు మిస్ కాకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. హలో my dear family, అందరూ బాగున్నారా? అందరికీ నమస్తే, నేను బాగున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక మనమైతే ఇప్పుడు two point five K YouTube family అయితే అయ్యాము. వీడియో చివరి వరకు చూసేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అందిస్తాను. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇక మేమైతే ఇల్లు కట్టి దాదాపు మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ల నుంచి ప్రతిసారి అనుకోవడము మెష్ వేయించుకోవాలి దోమల కోసము, అట్లానే చిన్న చిన్న పురుగులు అవి వస్తాయి కదా వర్షం పడితే, అవన్నీ రాకుండా ఇలాగా మెష్ వేయించుకోవాలని మూడేళ్ల నుంచి వాయిదా వేస్తూ వచ్చాము. ఇక ఈ ఇయర్ అయితే పట్టుబట్టి వేయించేసుకున్నాము. పిల్లలకి దోమలు కుడితే మనకు ఈ జ్వరాలు అవి వస్తాయి కదా, ఫస్ట్ అయితే దానికోసము ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా మెష్, బీడింగు, అదేవిధంగా చిన్న నెయిల్స్ కావాలి. ఇక అన్నీ కూడా ముందు రోజు సాయంత్రమే నేను తెచ్చిపెట్టాను. తర్వాత మనకు లేబర్ అయితే సపరేట్గా ఉంటుంది, లేబర్ ఛార్జెస్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మాకు హెల్ప్ అయింది అంటేనే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మిడిల్ క్లాస్ వీడియోల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు రోజే మెష్ తెచ్చిచ్చాను కదా, ఇక ఈ విధంగా మెష్ని అయితే మనకు కిటికీ సైజెస్ని బట్టి వాళ్ళు మెజర్ చేసుకొని కట్ చేసుకొని వాళ్ళైతే చేస్తూ ఉన్నాను. ఇక అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తానండి. అంతేకాకుండా ఈ మెష్లో కూడా రెండు రకాలు ఉంటాయి. అల్యూమినియం తోటి ఒకటి, స్టెయిన్లెస్ స్టీల్ ఒకటి, ఇలాగా రెండు రకాల మెష్లు అనేవి ఉంటాయి. ఇక రెండు రకాలకి ప్రైజెస్ ఎంత అవుతుంది అనేది కూడా చెప్తాను. ఇక మేమైతే ఇప్పుడు ఇంటికి అల్యూమినియం మెష్ అయితే వేయించుకుంటూ ఉన్నాము. ఈ అల్యూమినియం కంటే మనకు తక్కువ ప్రైజెస్లో కావాలి అని అంటే మనకు ఈ ప్లాస్టిక్లో మస్కిటో నెట్ ఉంటుంది కదండి, ఇక దానికైతే మనము ఈ విధంగానే సేమ్ మనకు కిటికీ మెజర్మెంట్స్ తీసుకొని చివర్లో వెల్క్రో వేసి కుట్టించుకుంటే సరిపోతుంది. అదైతే చాలా లో బడ్జెట్లో వస్తుంది. ఇక మేమైతే అలాగా లో బడ్జెట్ కాకుండా అలానే హై బడ్జెట్ కాకుండా ఈ విధంగా అయితే మధ్యస్థంగా వేయించుకున్నాము. ఇప్పుడైతే ఎంత అయింది అనే విషయానికి ఇంకా వచ్చేస్తున్నాను. మేమైతే అల్యూమినియం మెష్ తీసుకున్నామని చెప్పాను కదా. ఇక అల్యూమినియం మెష్ వచ్చేసి అడుగు పదిహేడు రూపాయలండి. ఇరవై రూపాయలు చెప్పారు, నేను పదిహేడు రూపాయలకి బార్గెయిన్ చేశాను, పదిహేడు రూపాయలు. అలానే మా ఇంటి కిటికీలకు అన్నిటికీ కలిసి మాకు రెండు వందల రెండు అడుగులు అయితే కావాల్సి వచ్చింది. ఇక పదిహేడు ఇంటూ రెండు వందల రెండు మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు. ఇది మనకు మెష్కైన ఖర్చు. ఇక తర్వాత వచ్చేసి బీడింగు. బీడింగ్ వచ్చేసి ముక్కాలు ఇంచు బీడింగ్ తెచ్చుకోమని చెప్పారు. ఇక అదైతే ఇరవై రెండు లెంతులు, ఇవైతే మనకు మీటర్ల ప్రకారం కాదండి, లెంతులు. నేను ఇంతకుముందు బయట చూపించాను కదా, ఇప్పుడు వీడియో యాడ్ చేస్తాను చూడండి పక్కన.
ఇరవై రెండు లెంతులు తీసుకొని రమ్మన్నారు. ఒక్కో లెంత్ నాకైతే sixty two rupees seventy two paise పడింది. సెవెంటీ రూపీస్ చెప్పారు. దీన్ని కూడా బార్గెన్ చేస్తే మనకు ఆ రేటుకి అయితే ఇచ్చేస ఇచ్చేశారు. అదొకొచ్చేసి మనకు పదమూడు వందల ఎనభై రూపాయలు అయితే అయింది. ఇక చిన్నవి మేకులు ఒకటి కావాలన్నారు. ఒక వన్ ఫిఫ్టీ ఉండేలాగా ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను. అవి ఒక ముప్పై రూపాయలు. ఇక టోటల్ వచ్చేసి మనకు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు అయింది. టోటల్ మీద ఎంతో కొంత తీసేయమని చెప్పాను. ఇక పైన చిల్లర అయితే నూట ముప్పై నాలుగు రూపాయలు తీసేశారు. తీసేసి ఫైనల్గా నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఇవ్వమన్నారు. ఇక అదైతే నాకు మెటీరియల్కి అయిన ఖర్చు ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయిపోయిందన్నమాట. మెటీరియల్ తెచ్చేసాం కదా. ఇక తర్వాత మనము లేబర్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ముందు రోజే లేబర్ని వచ్చి మా ఇంటి కిటికీలు ఎన్నున్నాయి, ఎంతెంత అవుతుంది అనేది మనము ఒక అందాజ్గా రఫ్గా మనం రాయించుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఎన్ని లెంతులు పడతాయి, ఎన్ని మీటర్స్, ఎన్ని అడుగుల మెష్ కావాలి అనేసి. ఇదిగోండి, మేమైతే ఈ విధంగా ఒక చిన్న రఫ్ పేపర్లో అన్నీ కూడా అతనితో రాయించుకున్నాము, ఏవి ఎంత పడతాయని. ఈ పేపర్ తీసుకొని పోయి నేను షాప్కి అయితే వెళ్ళాను. షాప్కి వెళ్ళి వాళ్ళు రాసిన ప్రకారంగా ఇలాగా అన్నీ తీసుకుంటే నా పేరు మీద బిల్ అయితే ఇచ్చేశారు. మొత్తం అయితే నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయింది. ఇక లేబర్ ఛార్జెస్ గురించి అయితే ఇప్పుడు చెప్తాను. లేబర్ ఛార్జెస్ ఒక్కో కిటికీకి నూట యాభై రూపాయలు అడిగారు. ఇదైతే మీ మీ ఏరియాలలో లేబర్ ఛార్జెస్ బట్టి మీకు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు. మాకైతే ఈ ఊర్లో లేబర్ ఛార్జెస్ వచ్చేసి ఒక్కో కిటికీకి నూట యాభై రూపాయలు తీసుకున్నాడు. ఎందుకంటే అతను మాకు రెగ్యులర్గా ఈ మధ్య వస్తూ ఉన్నాడు కాబట్టి మాకు చూసి ఆ రేట్లో అయితే తీసుకున్నాడు. ఇక మొత్తం మావి కిటికీలు పద్నాలుగు కిటికీల కిందికి లెక్కేసుకున్నాడు. అంటే ఈ గ్రిల్స్ కూడా మనకు కిటికీ ఛార్జెస్లోనే వచ్చేసినాయి కాబట్టి మాకు నూట యాభై ఇంటూ పద్నాలుగు కిటికీల క్రిందికి తీసుకున్నాడు కాబట్టి రెండు వేల ఒక వంద. నేను రౌండ్ ఫిగర్గా రెండు వేలు అయితే అతనికి ఇచ్చాను. ఇక లేబర్ ఛార్జీ రెండు వేలు, అదే విధంగా నాకు మెటీరియల్ ఖర్చు అయితే నాలుగు వేల ఏడు వందల రూపాయలు. మొత్తం కలిసి నాకు ఈ కిటికీలకు మెష్ వేయించుకోవడానికి ఆరు వేల ఏడు వందలు అయితే అయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక్కో కిటికీకి ఇది ఎంత అయింది, అదేవిధంగా స్టీల్ వేయించుకుంటే మెష్, అల్యూమినియం ప్లేస్లో స్టీల్ మెష్ వేయించుకుంటే ఎంత అవుతుంది అనేది ఇప్పుడు చెప్తాను. ఇక మొత్తం నాకు ఆరు వేల ఏడు వందల రూపాయలు అయింది. అలాగా పద్నాలుగు కిటికీలకు వేయించుకున్నాను కాబట్టి six thousand seven hundred divided by పద్నాలుగు. ఇక ఒక్క కిటికీకి అయితే నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు, అంటే దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ పడినట్టు లెక్క. ఇక స్టీల్ మెష్ వచ్చేసి మనకు అడుగు ముప్పై ఐదు రూపాయలు చెప్పారు. ఇక అల్యూమినియం ప్లేస్లో నేను స్టీల్ మెష్ రేట్ అయితే వేసి టోటల్ చేశాను. అప్పుడు నాకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే అయింది. పద్నాలుగు కిటికీలకు ఒక్కో దానికి ఆరు వందల ఐదు రూపాయలు అవుతుంది అనమాట. అల్యూమినియం అయితే మనకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. మీ ఏరియాని బట్టి ఓ యాభై అటో ఇటో ఉండొచ్చు. ఇక స్టీల్ మెష్ వచ్చేసి మనకు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇప్పుడు మీకు ఇంటికి మెష్ వేయించుకోవాలంటే ఎంత అవుతుంది అనేది ఒక్క ఐడియా అయితే వచ్చింటుందని అనుకుంటూ ఉన్నాను. ఇక గ్రిల్స్కి అయితే ఏ విధంగా వేశారు అనేది ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను చూడండి.
ఈ గ్రిల్స్కి మేమైతే అల్యూమినియంతో ఫ్రేమ్ చేయించి వేయిద్దాం అనుకున్నాము. ఇక అలా ఫ్రేమ్ వేయించాలి అని అంటే దాదాపుగా ఒక్క డోర్కే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి five thousand five thousand five hundred అవుతుంది అని చెప్పారు. ఇక మా ఇంట్లో నాలుగైతే ఇలాగా గ్రిల్స్ అయితే ఉన్నాయి. ఇక వాటికే ట్వంటీ థౌజండ్ పైనే అవుతుంది అని చెప్పి ప్రెజెంట్ మన బడ్జెట్లో అయిపోవాలి వర్క్ అనేది మా ఇంటెన్షన్ కాబట్టి ఇలా అయితే వేయించుకున్నాము. ఇది కూడా బాగానే ఉంది, నీట్గా చేశాడు వర్క్ అయితే. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా ఇందులో mesh వేయించుకోవడంలో ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేనైతే కమెంట్కి రిప్లై చేస్తాను. ఇంకా mesh అంతా వేయించుకున్నాక మాకు మిగిలిపోయిన మెటీరియల్ అయితే ఇదే, రెండు లెంతులు అయితే బీడింగ్ మిగిలిపోయింది. చూస్తున్నారు కదా, ఈ ఇంత mesh మిగిలింది. ఇది కూడా మిగిలిపోయినదేం కాదు, పైన వెంటిలేటర్స్ ఉన్నాయి ఇంట్లో, ఇంకా దానికి వేయించుకుందామని అయితే ప్లాన్ ఉంది. కాకపోతే దానికి ఈ విధంగా మేకులు అయితే కొట్టి చేయలేరంట. ఇంకా దానికి సపరేట్గా ఫ్రేమ్ అనేది తయారు చేసుకొని మనకు వెంటిలేటర్లో అయితే ఫిక్స్ చేస్తామని చెప్పారు. దానికి దాదాపుగా ఒక్కో వెంటిలేటర్కి అంటే ఒక అడుగు వెడల్పు, ఒక అర్ధ అడుగు నిలువు ఉంది మా వెంటిలేటర్స్. దానికే ఒక్కొక్క ఫ్రేమ్కి టూ హండ్రెడ్ అయితే లేబర్ ఛార్జ్ చేస్తానన్నాడు. తర్వాత అయితే చూడొచ్చులే, ఫస్ట్ ఇవే కదా మెయిన్. దానికైతే ఇప్పటికి ప్రస్తుతానికి ఏదైనా అట్టపెట్టో లేదా ధర్మకోలో పెట్టి క్లోజ్ చేసేద్దాము అని ఫిక్స్ అయ్యాము. ఇక ఇదండి మా మిడిల్ క్లాస్ mesh ముచ్చటైతే ఈ విధంగా ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికొకరికి యూజ్ అవుతుంది మన సబ్స్క్రైబర్స్లో అనుకొని నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.